యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి ఇరవై వచనాలు చదువుకుందాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారము లేకుండా చేసి కరువు పంపించి మనుషులను పశువులను నిర్మూలము చేయుదును. నోవాహును దానియేలును యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో ఉండినను వారు తమ నీతి చేత తమను తామే రక్షించుకొందురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. బాటసార్లు సంచరింపకుండా ఆ దేశం నిర్జనమై పాడుగునట్లు నేను దాని మీదికి దుష్టమృగములను రప్పింపగా ఆ ముగ్గురు దానిలో ఉండినను ఆ దేశము పాడైపోవును. నా జీవము తోడు వారు తమ్మును మాత్రమే రక్షించుకొందురు గాని కుమారులనైనను కుమార్తెలనైనను రక్షింపజాలకుందురు. ఇదే ప్రభువు యెహోవాకు. నేనట్టి దేశం మీదకి యుద్ధము రప్పించి ఖడ్గమును పిలిచి నీవు ఈ దేశమునందు సంచరించి మనుషులను పశువులను నిర్మూలము చేయమని ఆజ్ఞ ఇచ్చిన ఎడల ఆ ముగ్గురును దానిలో ఉన్నను నా జీవము తోడు వారు మాత్రము వారు తమ్మును మాత్రమే రక్షించుకొందురు గాని కుమారులనైనను కుమార్తెలనైనా రక్షింపజాలకుందురు. ఇదే యెహోవాక్కు. అట్టి దేశంలోనికి ప్రభువు పంపి అట్టి దేశంలోనికి తెగులు పంపి మనుషులను పశువులను నిర్మూలమగుటకై హాని హానికరమగునంతగా హానికరమగునంతగా నేను నా రౌద్రమును కుమ్మరించిన ఎడల నోవాహును దానియేలును యోబును ఈ ముగ్గురు దానిలో ఉన్నను నా జీవము తోడు వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు గాని కుమారునైనను కుమార్తెనైనను రక్షింపజాలకుందురు. ప్రభువు యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు. మనుషులను పశువుల నిర్మూలము చేయవలనని నేను ఖడ్గము చేతను క్షామము చేతను దుష్ట మృగముల చేతను తెగులు చేతను ఈ నాలుగు విధముల యెరూషలేము మీద తీర్పు తీర్చిన ఎడల అట్టి వారు ఉండినను వారు దానిని రక్షింపలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ వాక్య భాగంలో యెహెజ్కేలు అనేటువంటి దైవజనుని ద్వారా దేవుని ప్రజలైనటువంటి యూదా ప్రజలతో లేక ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్న విషయాలు.
ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడంటే నాలుగు విషయాలు మాట్లాడుతున్నాడు. ఒకటి ఏంటంటే ఖడ్గము అన్నాడు, రెండవది క్షామము అన్నాడు, మూడవది దుష్టమృగములు అన్నాడు, నాలుగవది తెగులు అన్నాడు. ఖడ్గము యుద్ధానికి సాదృశ్యము, క్షామము అనేది కరువుకు సాదృశ్యము, దుష్టమృగములు అనేది అక్కడ మనుషులు ఎవరు లేకుండా కేవలము మృగాలు మాత్రమే ఉంటాయని. ఆ చివర్లు అన్నాడు, తెగులు అంటే వ్యాధులను నేను రప్పిస్తాను. ఏ పట్టణమైనా కావచ్చు గాక, ఒక పట్టణములో ఎంతమంది నీతిమంతులు ఉన్నా ఆ పట్టణాన్ని కాపాడలేరు అంటున్నాడు. ఆ ముగ్గురు ఆ ముగ్గురు ఆ ముగ్గురు అని మాట్లాడుతూ, ఏ ముగ్గురు వాళ్ళు? దానియేలు, నోవాహు, యోబు. ఇలా ముగ్గురు గురించి మనకు బాగా తెలుసు. దానియేలు ఎలాంటి వాడంటే సింహాల బోన్లో కూడా వెళ్ళడానికి సిద్ధపడ్డవాడు. అలాగే యోబును మనం గమనిస్తే అన్నీ కోల్పోయినా సరే దేవుణ్ణి గట్టిగా పట్టుకొని తుది వరకు శ్వాస విడిచేంత వరకు ప్రభు కోసం దీవించే వరకు ఉన్నాడు కదా. ఆ తర్వాత మరొక వ్యక్తి ఎవరు? నోవాహు. నోవాహు తన తరములో నీతిమంతుడిగా బ్రతికినవాడు, తన తరములో నిందారహితంగా బ్రతికినవాడు, తన తరములో దేవునితో నడిచినవాడు. హల్లెలూయా. అంటే వీళ్ళ ముగ్గురిని దేవుడు హైలైట్గా ఏం చెప్తున్నంటే వారు నీతిమంతులు అన్నాడు. అంటే నీతిమంతులు తమ నీతి చేత తమ తమ జీవితాన్నే కాపాడుకోగలరు, కానీ తమ నీతి చేత తన కుమారునైనను తన కుమార్తెనైనను తన ఇంటి వారినైనను ఎంత మాత్రము రక్షించుకోలేరు. అందుకనే బైబిల్లో రాయబడింది, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరికి రాదు, నీతి మరణము నుంచి రక్షించునని రాయబడింది. ఉగ్రత వచ్చినప్పుడు, దేవుని యొక్క తెగులు వచ్చినప్పుడు, దేవుని యొక్క కోపం వచ్చినప్పుడు, దేవుని యొక్క రౌద్రం వచ్చినప్పుడు ప్రియులారా, మన నీతి మనల్నే కాపాడుతుంది. మన నీతి మన పిల్లలను కాపాడదు, మన నీతి మన భార్యను కాపాడదు. ఎవరి నీతిని బట్టి వారే రక్షింపబడతారు అన్నాడు. మనము యెహోషువ గ్రంథంలో మనం చూస్తే ఆమె తన కుటుంబంతటిని కాపాడుకోగలిగింది. ఎవరామె? వేశ్యగు రాహాబు కదా, వెరీ గుడ్. వేశ్యగు రాహాబు ఆ యెరికో పట్టణం నివాసం చేస్తూ దేవుని ప్రజలని ఇశ్రాయేలు వెళ్ళి ఆ పట్టణాన్ని పాడు చేసి ఆ పట్టణంలో వాటన్నిటిని దోచుకొని తీసుకొని బయటకు వచ్చేటప్పుడు అందరు చంపేశారు, ఆ పట్టణాన్ని కూడా కాల్చేశారు. కానీ ఆ పట్టణంలో రాహాబు రాహాబుతో పాటు తన యొక్క తండ్రి, తన తల్లి, తన యొక్క అన్నదమ్ములు, తన బంధువులందరూ కూడా కాపాడబడ్డారు, లేక రక్షింపబడ్డారు. కారణం ఏంటంటే అక్కడ ఆమె రాహాబు ఒక మంచి కార్యము చేసింది. అనగా దేవుని ప్రజలైనటువంటి వేగుల వారిని, యెహోషువ పంపించిన ఏగుల వారిని ఆమె దాచిపెట్టింది. ఒకవేళ ఆ రోజు దాచిపెట్టకపోతే వీళ్ళిద్దరు అక్కడ వేగుల వారు ఇద్దరు చనిపోయేవారు, చంపేసేవారు. ఆ మీదట యెహోషువ తన ప్రజలని ఇశ్రాయేలందరూ వెళ్ళడానికి అక్కడ ఎలా ఉందో పరిస్థితులు తెలుసుకోవడానికి ఎవరు చెప్పేవారు లేకపోవచ్చు.
అంటే ఒక మంచి కార్యం కోసమై ఆమె జీవితంలో త్యాగం చేసింది ఆమె. అందుకనే తన కుటుంబాన్ని రక్షించుకోలేదు. అయితే ఇక్కడ చెప్పబడిన మాటలు ఏంటంటే యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో పట్టణం గురించి మాట్లాడుతున్నాడు. ఏ దేశమైతే, ఏ పట్టణం అయితే దేవుని దృష్టికి విశ్వాసఘాతకంగా ఉంటుందో దానికి నేను విరోధినవుతాను అన్నాడు. అందుకే బాగా గమనించాలి, నినివే పట్టణము పాపము దేవుని దృష్టికి ఎలా కనపడిందంట? బహుఘోరముగా కనపడింది అన్నాడు. యోనా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు ఈ మాట మనం చూడొచ్చు. దేవుని దృష్టికి ఘోరంగా కనపడిన ప్రతి పట్టణాన్ని దేవుడు ఏం చేస్తాడంటే తన ఖడ్గమునైనా పంపిస్తాడు, క్షామమునైనా పంపిస్తాడు, దుష్ట మృగములైనా పంపిస్తాడు, తెగులనైనా పంపిస్తాడు ఆయన. అలాగే సొదొమ గొమొర్రా పట్టణం కూడా దేవుని దృష్టికి బహుఘోరంగా ఉన్న కారణాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? ఆకాశంలో నుంచి అగ్ని కణములను వేసి ఆ పట్టణాలను రెండింటినీ కాల్చివేశాడు. మరి అక్కడ నీతిమంతుడైన లోతున్నాడు కదా, లోతును బట్టి పట్టణాన్ని కాపాడ కాపాడవచ్చు కదా అని అనుకుంటే అది పొరపాటే. ఎందుకనంటే నీతిమంతుడైనటువంటి లోతు చెప్పాడయ్యా, ఇదిగో మన పట్టణం పాడైపోతుందట, మన పట్టణం నాశనం కాబోతుందంట, దయచేసి బయటికి రండి అని అల్లులతో చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు తెలుసా? లోతుని ఎగతాళి చేశారు. ఏం చేశారు? లేకపోతే అపహాస్యం చేశారు. ఓహో, ఈ పట్టణం కాలిపోద్దంట, మనం చచ్చిపోతామంట, మనం పట్టణం బయటికి పోతే బ్రతుకుతామంట అని అపహాస్యం చేసుకుంటూ ఎగతాళి చేసి వారు బయటికి రాలేదు. అందుకోసమే సొదొమ గొమొర్రా పట్టణము నశించిపోయేటప్పుడు, దాన్ని దేవుడు నాశనం చేసేటప్పుడు, అయ్యో నీతిమంతుడైన లోతు యొక్క ఆ బిడ్డలకు కావలసిన భర్తలు కదా వీళ్ళు అని దేవుడు ఏం జాలి పడలేదు అక్కడ. అందుకనే ప్రియులారా, తన నీతిని బట్టి తన జీవితాన్నే కాపాడుకుంటాడు. నువ్వు నీతిగా బ్రతుకుతే నీ నీతి నిన్ను బ్రతికిస్తుంది. నీ నీతి ద్వారా నీ కుటుంబం దేవుని దగ్గరికి వస్తుందేమో, కానీ వారి వ్యక్తిగతమైన నీతి ద్వారా మాత్రమే వారి జీవితాలు వారు కాపాడుకోగలరు. నోవాహు నీతి తన కుటుంబాన్ని కాపాడగలిగింది. కారణం ఏంటంటే నోవాహు చెప్పిన మాట కుటుంబం విన్నది. ఆయన చెప్పిన మాట ప్రకారం వచ్చి ఓడలోకి వచ్చేసారు, అంతే. ఇక ఓడలోంచి బయటికి పోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ప్రయత్నం చేసింటే వాళ్ళు కూడా ఏమైపోయేవారు? వారు కూడా జలప్రలయంలో చనిపోయేవారే. తండ్రి చెప్పిన మాట జవ దాటలేదు, గీత దాటలేదు. ఇది దేవుడు చెప్పాడంట మా నాన్నకి, ఇది వాస్తవం జరుగుద్దని నమ్మారు. అందుకే వారి కుటుంబం అంతా కాపాడబడింది. అలాగే దానియేలు తన నీతి సింహాల బోన్లో ఉన్నప్పటికీ సింహాలు కూడా ఏ హాని చేయకుండా దేవుడు అతని కాప కారణం ఏంటంటే తన నీతి తనను కాపాడగలిగింది. యోబు యొక్క జీవితంలో కూడా తన నీతిని తాను కాపాడుకున్నాడు. వాక్యం వింటున్న ప్రియ దేవుని జనాంగమా, మన జీవితాల్లో మన నీతి మనం రక్షిస్తుంది. అయితే మన నీతి ఒక వ్యక్తిని ప్రభు దగ్గరికి కూడా నడిపిస్తుంది.
ప్రభు దగ్గరికి నడిపించబడిన తరువాత ఆ నడిపించబడిన వ్యక్తి ప్రభు కోసం చక్కగా నిలబడితే, నీతిగా నిలబడితే, దేవుని ఉగ్రత వచ్చినప్పుడు, దేవుని తెగులు వచ్చినప్పుడు, దేవుని యొక్క క్షామం వచ్చినప్పుడు తప్పకుండా ఆ వ్యక్తి కాపాడబడతాడని యెహెజ్కేలు అనేటువంటి దైవజనుని ద్వారా దేవుడు తన ప్రజలైన యూదా ప్రజలకి ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. ఒక పట్టణం కాపాడబడాలంటే మన నీతి ద్వారా మన పట్టణాన్ని కాపాడలేం, మన నీతి ద్వారా మన భార్యను కాపాడలేం, మన నీతి ద్వారా మన కుటుంబాన్ని కాపాడలేం. మన నీతి మనల్నే రక్షిస్తుంది. కానీ పట్టణాన్ని కాపాడేటువంటిది ఒకటి ఉంది. ఏంటి అంటే నూట ఇరవై ఏడో కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని వ్యర్థమే అన్నాడు. అంటే ఒక పట్టణము కాపాడబడాలంటే ఏం చేయాలి? సెక్యూరిటీ గార్డు పెట్టాలనా? సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నప్పటికీ భౌతికంగా కనబడకుండా ఎవరు కాపాడాలి? దేవుడే కాపాడాలి. ఒక పట్టణాన్ని కాపాడాలన్నా దేవుడే, ఒక పట్టణాన్ని నాశనం చేయాలన్నా కూడా దేవుడే. సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసింది దేవుడే, అవునా కాదా? నినివే పట్టణాన్ని నాశనం కాకుండా కాపాడింది కూడా దేవుడే. కాబట్టి ఒక పట్టణాన్ని కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక కుటుంబాన్ని కానీ కాపాడాలంటే కాపాడే పని దేవునిదే. అందుకే ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అయితే ఒకటి చెయ్యాలి, మనం ఏం చేయాలంటే ఆ పట్టణం కోసమై ప్రార్థన చేయాలి. మనం ఏ పట్టణంలో అయితే ఉన్నామో, ఏ పట్టణం అయితే దేవుని ఉగ్రతకు గురి కాబోతుందో ఆ పట్టణం కోసమే ప్రార్థన చేయాలి. ఆ పట్టణంలో నీతిమంతుడంత మాత్రం రక్షింపబడదు సుమా. ఆ నీతిమంతుడు లేక ఆ నీతిమంతురాలు ఆ పట్టణం కోసమే ప్రార్థన చేయాలి. బైబిల్లో మనం గమనిస్తే యూదా రాజు అయినటువంటి హిజ్కియాను మనం గమనించవచ్చు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుదాము. అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూసి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇంకా పదిహేను సంవత్సరములు ఆయుష్యము నీకు ఇచ్చేదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను అన్నాడు. హల్లెలూయా. అంటే ప్రియులారా, నీతిగా బ్రతకడమే కాదు కానీ ఆ నీతిగా బ్రతికే తన జీవితంలో తన పట్టణం కోసమే ప్రార్థన చేయాలి.
యూదారాజైన హిజ్కియా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినందుకు దేవుడు ఆయన ప్రార్థన విని, నీకు ఆయుష్కాలం ఇస్తాను, నీవు నివసిస్తున్న ఈ యొక్క యెరూషలేము పట్టణాన్ని నేను కాపాడుతానన్నాడు. అంటే ప్రార్థన చేయాలి. నీ నీతిగా బ్రతుకుతున్నానంటే సరిపోదు. నీ వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేసుకుంటుండొచ్చు, కానీ నీవు నివసిస్తున్న పట్టణం కోసమై తప్పకుండా ప్రార్థన చేయాలి. ప్రస్తుతానికి మనం నివసిస్తున్న పట్టణం ఏదైతే ఆ పట్టణం కోసం ప్రార్థన చేయాలి. పని చేసుకోవడానికి నువ్వు ఎక్కడైనా ఇంకొక గ్రామానికి పోయినావు, ఇంకో పట్టణానికి పోయినావు, ఆ పట్టణం కోసం నువ్వు ప్రార్థన చేయాలి. ఆ పట్టణంలో ఉంటూ మన పట్టణం కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. అలా చేయగలిగితే తప్పకుండా దేవుడు ఆ పట్టణాన్ని కాపాడతాడు. అయితే అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణం లేడు, మరొక ప్రాంతంలో ఉండి సొదొమ గొమొర్రా పట్టణం గురించి దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ఎందుకంటే లోతున్నాడు, లోతు భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి ఆయన అక్కడ ప్రార్థన చేశాడు. ప్రభు అక్కడ యాభై మంది ఉంటే అప్పుడు దేవుడు అన్నాడు, నేను ఆ పట్టణాన్ని నాశనం చేయ. ఒకవేళ నలభై ఐదు మంది ఉంటే అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గుకుంటూ లాస్ట్కి పది మందికి వచ్చింది కదా. యాభై, నలభై, ముప్పై, ఇరవై, పది. అప్పుడు దేవుడు ఏమన్నాడు? పది మంది ఉంటే కూడా నేను కాపాడుతాను అన్నాడు. కానీ అక్కడ పది మంది ఉన్నారా? పది మంది లేరు. లోతు, లోతు భార్య, లోతు యొక్క ఇద్దరు, అంటే నలుగురే ఉన్నారు అక్కడ నీతి. ఆ నలుగురు యొక్క నీతిని బట్టి పట్టణం కాపాడబడిందా? కాపాడబడలేదు. అలాగే నీతిమంతుడైన అబ్రహాం చేసిన ప్రార్థన బట్టి ఆ పట్టణం ఏమైనా కాపాడబడిందా? కాపాడబడలేదు. కారణం ఏంటంటే అబ్రహాం అక్కడ లేడు. ఒకవేళ అబ్రహాములు సొదొమ గొమొర్రా పట్టణంలో ఉండింటే తప్పకుండా దేవుడు ఆయన ప్రార్థన ఆలకించేవాడు. ప్రభువా ఈ పట్టణాన్ని పాడు చేయొద్దయ్యా అని ఒకవేళ అబ్రహాం ప్రార్థన చేసింటే ఖచ్చితంగా పట్టణం కాపాడబడేదేమో. కానీ లోతు అయితే ప్రార్థన చేయలేదు. లోతు ప్రార్థన చేయకుండా దేవుడు చెప్పిన స్థలానికి వెళ్ళమన్నప్పుడు అంత దూరం నేను వెళ్ళనైనా ఇక్కడ దగ్గర ఉంది అక్కడ వెళ్తానని చెప్పేసి ఇంకొక ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మన నీతి మనం రక్షిస్తుంది, కానీ మన కుటుంబాన్ని రక్షించదు. అయితే కుటుంబము దేవుని దగ్గర నడిపించబడుతుంది, కానీ యేసుక్రీస్తు అనే నీతి ద్వారా నువ్వు రక్షింపబడాలి. అయితే నీ నీతి నిన్ను రక్షిస్తుంది, నీ నీతి నీ పట్టణాన్ని రక్షించదు. కానీ నీ నీతితో కూడిన నీ ప్రార్థన నీ పట్టణాన్ని, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని తప్పకుండా కాపాడుతుంది. ఈ విషయాన్ని మనం నమ్మాలి. క్రైస్తవులు ఉండబట్టే భారతదేశం అంతో ఇంతో ఉంది, మిగిలిపోయింది. ఒకవేళ క్రైస్తవులు ప్రార్థన పరులే లేకపోయింటే ఈ రోజున భారతదేశం ఎప్పుడో పాడైపోవాల్సింది. ఇంకా అంతో ఇంతో కొంత మంచితనం జరుగుతుంది, కొన్ని మంచి విషయాలు జరుగుతున్నాయి అని అంటే దైవజనుల ప్రార్థన, నీతిమంతుల ప్రార్థన తప్పకుండా ఉంది మన దేశం మీద. అనుదినం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం, అందరూ చేస్తున్నారు. ఎందుకంటే భారతదేశం క్షేమంగా ఉంటేనే కదా మన రాష్ట్రం క్షేమం ఉండేది, మన రాష్ట్రం క్షేమంగా ఉంటేనే కదా మన డిస్టిక్ కూడా క్షేమంగా ఉండేది, మన డిస్టిక్ క్షేమంగా ఉంటేనే మన మండలం క్షేమంగా ఉంటుంది, మన మండలం క్షేమంగా ఉంటే మన గ్రామము, మన గ్రామం క్షేమంగా ఉంటే మన గృహము, మన గృహము క్షేమంగా ఉంటే మనము క్షేమంగా ఉంటాం. వీటన్నిటికీ ఇంటర్లింక్స్ ఉన్నాయి, ఒకదానికొకటి ఒక చైన్ కదా లింకులు ఉన్నట్టుగా ఉన్నాయి. అందుకోసమే ప్రార్థన మంచి ఆయుధం. మనకు కనబడకపోవచ్చు. ఒకవేళ కత్తితోనో తుపాకీతోనో కొంతమందిని చంపి పట్టణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేసి చేసి చివరికి తను చనిపోవచ్చేమో. మిలిటరీ వ్యవస్థను మనం చూస్తే చాలామంది పోరాడి పోరాడి చివరికి మరణించిన వారు ఉన్నారు. అందుకని వారిని ఏమంటారు? సమరయోధులు అంటారు. కానీ ప్రియులారా, ఒక పట్టణంలో నివసిస్తున్న నీ నా జీవితంలో దేవుడు క్షామం పంపించిన, తెగులు పంపించిన, యుద్ధాన్ని పంపించిన, జంతువులను లేక క్రూర మృగాలను పంపించిన ఆ దేశము పాడుగాకుండా ఉండాలంటే మనం చేయవలసింది ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా ఒక నోవాహు వలె, ఒక దానియేలు వలె, ఒక యోబు వలె నీ నీతితో నువ్వు బ్రతుకుతుంటే నువ్వు కాపాడబడతావు, అంతే. అందుకోసమే అనుదినము కూడా మనము రక్షింపబడాలని అనేకుల కొరకు ప్రార్థన చేయాలి, కాపాడబడాలని అనేక పట్టణాల కోసం మనం ప్రార్థన చేయాలి. పాఠశాల నాయకుడు అంటాడు, రక్షణ పొందుటకు అయ్యలారా నేనేం చేయాలన్నప్పుడు నువ్వు ప్రభువుని యేసునందు విశ్వాసము ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షింపబడతారు అన్నాడు. అంటే వారు రక్షింపబడతారంటే అర్థం ఏంటంటే వారు ప్రభు దగ్గరికి వస్తారు, వచ్చిన తర్వాత తమ నీతిని తామే కాపాడుకోవాలి. కానీ క్రొత్త నిబంధనలకు వచ్చేసరికి మన నీతి మనల్ని కాపాడలేదు, యేసు ప్రభు అనే నీతిమంతుని ద్వారా మనం కాపాడబడతాం. యేసు ప్రభువే మన నీతి, ఆయన ద్వారానే పరలోకం చేరుతాం, ఆయన ద్వారానే ఉగ్రతను మనము తప్పించుకుంటాం. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూద్దాం. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించిన గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు అన్నాడు. యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే, ఉగ్రత పాలగుటకు కాదు. ఉగ్రత ఎప్పుడు వస్తుంది తెలుసా? ప్రభు యొక్క రెండవ రాకడకు ముందుగా ఎంతో భయంకరమైన పరిస్థితులు మనం చూస్తాం. దేవుని ఉగ్రత దినమును ఎవరు తట్టుకోలేరు, ఎవరు తాలుకోలేరు. అంత భయంకరమైనటువంటి ఆ ఉగ్రతను తప్పించటానికే ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని రక్షించుకున్నాడు. ఇది ఉగ్రత నుంచి తప్పించబడడానికి ఒక రక్షణ మార్గం ఏర్పాటు చేశాడు. కాబట్టి రక్షణ పొందిన నీ నా జీవితంలో నీతిగా బ్రతకాలి. మనం నివసిస్తున్న పట్టణం కోసం కూడా ప్రార్థన చేయాలి. తప్పకుండా ఆ పట్టణాన్ని దేవుడు కాపాడతాడు. నోవాహు ప్రార్థన చేయకపోయింటాడా? దానియేలు ప్రార్థన చేయకపోయింటాడా? యోబు ప్రార్థన చేయలేదంటారా? ఇలా ముగ్గురు ప్రార్థన పరులే. అయితే వాళ్ళున్న పట్టణాలు వేరు. నోవాహు కాలం పట్టణం వేరు, దానియేలు కాలంలో ఉన్న పట్టణం వేరు, యోబున్న పట్టణము వేరు. ఆయా పట్టణాల్లో వాళ్ళు నీతిగా బ్రతికారు, వారు కాపాడబడ్డారు. అయితే దేవునికి కోపం తెప్పించిన తర్వాత ఏ పట్టణం అయితే దేవుని కోపం తెప్పించిందో ఆ కోపం తెప్పించిన పట్టణంలో నీతిమంతులు తమ నీతి ద్వారా తామే కాపాడబడతారు, తమ పిల్లలు కాపాడబడరు, తమ పట్టణం కాపాడబడదు. కానీ ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా ఆ పట్టణాన్ని నేను కాపాడుతానని దేవుడు వాగ్దానము ఆనాడు యూదారాజు అయినటువంటి హిజ్కియాకు యెషయా అనేటువంటి దైవజనం ద్వారా అనుగ్రహించాడు.
కాబట్టి మనం కూడా నీతిగా బ్రతుకుతూ మనం నివసిస్తున్న పట్టణం కొరకై ప్రార్థన చేయవలెను. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్.